సోనియా విషయంలో నిఖిల్కి బిగ్ బాస్ హౌస్లో ఉన్న ఆడవాళ్ళందరూ కూడా బుద్ధి చెప్పారంటే అవుననే తెలుస్తుంది ఫ్రెండ్స్. అయితే నిఖిల్ ఏమో ఎంతసేపటికి సోనియాకి ఏదో ఒక రకంగా ఫేవర్ చేయాలని చూస్తున్నాడు. సోనియా తర్వాత స్థానమే పృథ్వీకి ఇచ్చాడు. అయితే సీత క్లాన్ చీఫ్ అయింది ఆల్రెడీ, నిఖిల్ కూడా క్లాన్ చీఫ్ అయ్యాడు, అది మనకి తెలిసిందే. ఇక విషయంలోకి వచ్చినట్టయితే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ సీత క్లాన్నే సెలెక్ట్ చేసుకున్నారు. ఆఖరికి మిగిలింది ఎవరు అంటే ప్రేరణ అండ్ మణికంఠ. ఈవెన్ మీకు ఒక ట్విస్ట్ ఏంటి అంటే ఇక్కడ యష్మి కూడా సీత క్లాన్లోకి వెళ్ళింది. కానీ మనకి పొద్దున్న లీకేజ్ వార్త వార్త ఏం తెలిసింది అంటే తను నిఖిల్ టీంలోకి వెళ్ళిందని తెలిసింది కదా. కానీ తను ఫస్ట్ సీత టీంలోకి వెళ్ళింది. కానీ ఆ తర్వాత సూపర్ డూపర్ సూపర్ డూపర్ ట్విస్టులు జరిగాయి అనమాట. అందుకని ఏమైంది అంటే ఇక్కడ లాస్ట్కి వచ్చేసరికి నిఖిల్ టీంలో ఎవ్వరూ లేరు. ఆడవాళ్ళందరూ ఒక్క సోనియా తప్ప ఆడవాళ్ళందరూ సీత టీంకి వెళ్ళిపోయారు. అయితే ఇక ప్రేరణ ఏమో నిఖిల్ టీంకి వెళ్ళాలి అని అంటే అప్పుడు బిగ్ బాస్ రిక్వెస్ట్ చేసింది రిక్వెస్ట్ చేసింది రిక్వెస్ట్ చేస్తే అప్పుడు సీత టీంలో ఎవరైనా స్వాప్ అయితే అంటే అక్కడ వాళ్ళు ఇక్కడికి వస్తే అప్పుడు ప్రేరణ సీత టీంకి వెళ్ళొచ్చు అంటే అప్పుడు ఇంకెవ్వరు స్వాప్ అవ్వకపోతే ముకుంద పాపం ప్రేరణ కోసం చచ్చినట్టు ఆ నిఖిల్ టీంలో వెళ్ళింది. లేకపోతే అందరూ బుద్ధి చెప్పారు ఒక రకంగా, నిఖిల్ చేస్తున్నది తప్పు సోనియా విషయంలో అని తనకు తెలియజెప్పారు. ఈవెన్ పృథ్వీ కూడా. కానీ పృథ్వీ ఏంటంటే అర్థం చేసుకున్న పరిస్థితుల్లో లేడు. కానీ నిఖిల్ అట్లీస్ట్ అర్థం చేసుకుని ఉంటే బాగుండేది.